ఊరు దగ్గర ఉంది కాబట్టి ఇక తప్పదు, ఇక ఎవరైనా కాపాడుకుంటుంటాం. పామాయిల్ చెట్లు ఇవన్నీ. Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ నేను గుడిపల్లి విలేజ్లో ఉన్న మా అత్తగారి ఊర్లో. సో రెండు రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల మామిడి తోటకు వచ్చాము. తోటలో కాయలు రాలని ఏమైనా అయినా కాయలు రాలినా కూడా ఊరోళ్ళు అసలు ఉంచరు అనుకోండి. సో ఎందుకైనా మంచిది ఒకసారి చూసిపోదామని చెప్పి తోటకు వచ్చినాం. సో ఇది మా బాబా, ఇది ఫామ్ ఆయిల్ చెట్లు అన్నీ ఫామ్ ఆయిల్ చెట్లు అనమాట ఇవి. సో దూరంగా కనిపిస్తుంది మామిడి తోట. రెండు రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి. తాతయ్య కొడుతున్నాను. హాయ్ చెప్పు. Hi guys. Run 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 run. తిప్పొద్దు అది క్యాప్, వాటర్ వస్తాయిరా. దా. ఇది మామిడి తోట మా బాబాయ్ వాళ్ళది. సో వర్షానికి బాగానే కాయలన్నీ రాలని అట్టుంది. నిన్న బాగా వర్షం పడ్డది, గాలి కూడా బాగా వీచింది. రాలే బావా కాయలాగా
మమ్మీ కాయ్ మమ్మీ తోటు
నిన్న బాగానే రాలని అట్టుంది.
మమ్మీ తోటు మమ్మీ తోటు అందుకు తామే తామే.
ఊరికి చేను దగ్గర ఉండడం వల్ల తోట ఊర్లో ఉన్న వాళ్ళంతా వచ్చి మనుషులు ఎందుకు చూసి తెంపుకోవడం జరుగుతుంది. అలా వన్ వీక్
మమ్మీ తోటి
దా ఇంకేదా దా ఓకేనా దా
అన్నాడా నేనా నేను మామిడికాయలు మామిడికాయలు.
ఓకే. లాస్ట్ వీక్లో వచ్చినప్పుడు కాయలు చాలా ఉండే.
మమ్మీ
సో వర్షానికి రాలి కింద పడ్డాయో లేకపోతే ఎవరైనా తెంపపోయారో తెలియదు. కాయలు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. Wow, say hi Shiny.
Baba
Super. ఇదే ఫస్ట్ ఖాతా అంట ఈ తోటలో కాయడం. సో ఫస్ట్ ఖాతా అయినా కూడా బాగానే కాసాయి కాయలు. కింద పడతారు జాగ్రత్త.
కొట్టుకున్నా.
నీకు అందావు నానా? పడతావు పొట్టి, నీకు అందావు. అందకపోయినా నీకు నీకు అని తెచ్చుకుంటున్నావు. ఇక్కడ కోతుల కంటే కొనంగులే ఎక్కువ ఉంటాయి. సో కొనంగులన్నీ కాయలన్నీ కొరికి పడేసినాయి. ఇవి చూడండి ఎంత పింక్ కలర్లో ఉన్నాయి కాయలు. ఒక సైడ్ మొత్తం పింక్ కలర్లోకి వచ్చినాయి. అరే పింక్ కలర్ మ్యాంగోస్. ఈ సంద ఇక్కడ నుంచే వచ్చి తీసుకుపోతారు కాయ. షైనీ కాళ్ళు వస్తున్నాయి అంటున్నా, మళ్ళీ ఎత్తుకో మమ్మీ అంటున్నా, చేను మొత్తం తిరుగుతున్నా. ఎవరిది బర్త్డే?
నాకా
ఎవరి బర్త్డే? బర్త్డే పాట పాడుతున్నా ఎవరిది?
నాది.
నీదేనా? పాడు,
అమ్మమ్మ.
పాట పాడు తల్లి.
Happy birthday to to.
Two two
Happy birthday to to.
two two happy birthday to two నాదా?
నాది. నాది.
ఓకే తల్లి,
Happy birthday to to.
మంచిగా నేర్చుకున్నావు నాన్న నువ్వు పాట.
Mummy. Mama. Mummy, cake. నా.
సన్న
కేక్. ఏ. మమ్మీ గా.
పెద్ద కాయ లేదు, కొరికి
దాదా.
అన్ని కాయలన్నీ కొరికి పడేసినాయి కొనంగులు. ఫామ్ ఆయిల్ చెట్లు ఇవన్నీ.
Happy birthday to you. Happy birthday to to. Happy birthday to you.
ఎవరిది బర్త్డే?
నాది.
పాడు. ఇది చెరుకు తోట, మధ్యలో టమాటా చెట్లు వేసినాం అనమాట. సో టమాటా కాయలు ఎలా ఉన్నాయో చూ. చెరుకు మధ్యలో టమాటా వేసాము. టమాటా చెట్లు. షైనీ చెరుకు కోసుకుంటుంది నాన్న. రెండు రోజుల నుంచి వర్షం బాగా పడడం వల్ల కాయలన్నీ నేల కొరిగినట్టు అయిపోయినాయి.
బట్టలకి అన్ని మోపులు కావాలి, కట్టెలు ఇంత కట్టెలు కావాలి. కట్టెలు తెచ్చి ఇక్కడ కట్టెలు వేసి ఇక్కడ మంచి తెచ్చిండ్రు. అక్కడనే చాలా కట్టి.
చింతాలి అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, ఒకేసారి వస్తుంది తోట పండు. పండు బంతి మాత్రం.
ఇక్కడ ఉంది.
పండు పండింది, కాకపోతే ఇలా అయిపోయింది అనమాట. తెంపి పడేసా దీన్ని.
ఇట్లుంటే ఇట్లుంటే పెరగదు చెరుకు.
ఉమ్, కలుపు కూడా బాగా పెరిగింది.
మంచిగా ఇప్పుడు మంచిగా తెలుస్తారు కలుపు.
కనపడుతున్న వరకు చెరుకు అండ్ టమాటా తోట మధ్యలో అక్కడి వరకు. వచ్చినప్పుడల్లా స్టే చేయడానికి అని చెప్పేసి ఇట్లా రూములు కట్టిస్తున్నాము. లెఫ్ట్ సైడ్ ఏమో షట్టర్ టైపు, రైట్ సైడ్ ఏమో మేము వచ్చిన స్టే చేయడానికి అని చెప్పేసి కట్టించుకుంటున్నాం.
అమ్మ డాడీ
మా నాయనమ్మ.
నువ్వు అంటావా? నువ్వు అంటావా? కూర్చో కూర్చో. ఇవన్నీ నీకు నువ్వు నాకు అంటావా?
చిన్నప్పుడు ఇలాగే ఆడుకునేటోళ్ళు.
మళ్ళీ అవి ఏమున్నా గవే పైసలు వాళ్ళకి దానికైనా పైసలు ఇచ్చేది, దీనికైనా పైసలు ఇచ్చేది. అదే ఇస్తుంటుంది వాడికి వీళ్ళకి.
మళ్ళీనా?
ఓకే.
అవా.